Hi అండి, I'm Doctor Anu Chowdary, Ayurvedic health advisor and family counsellor. ఈ రోజుల్లో పిల్లలు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అవేంటంటే పిల్లలకి మనం చెప్పాల్సిన కొన్ని మంచి విషయాలు చెప్పకపోవడం వల్ల, ప్లస్ వాళ్ళ హ్యాబిట్స్ కూడా మనం చాలా చేంజ్ చేయాలి. అవేంటి అని చెప్పుకుంటే మనం ఇప్పుడు ఫస్ట్ ఆడపిల్లల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఏంటంటే ఆడపిల్లల్ని ఫస్ట్ మనం ఆడపిల్లలకి ఏం చెప్పాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది అమ్మాయి బొమ్మ అనుకుందాం అండి. సో ఈ అమ్మాయి బొమ్మలో సో ఎవరైనా జెంట్స్ ఉంటారండి. సో ఎవరైనా పరాయి వ్యక్తులు అమ్మాయిని చెస్ట్ మీద టచ్ చేసినా, లేదంటే నడుము మీద టచ్ చేసినా, లేదంటే వాళ్ళకి చీక్స్ మీద కిస్ చేయడం అలాంటివి చేసినా వెంటనే అమ్మాయిలు అనేది రియాక్ట్ అవ్వాలి ఫస్ట్. అసలు ఈ సిచ్యువేషన్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ ఏం చేయాలి అని అంటే good touch bad touch అని ఉంటదండి. ఏంటంటే నార్మల్ గా షేక్ హ్యాండ్ తీసుకొని మాట్లాడితే ప్రాబ్లం ఏమీ ఉండదు. అలా కాకుండా ఆ షేక్ హ్యాండ్ తీసేసుకొని వాడు ఆ చెయ్యి నలుపుతూ పదే పదే మాట్లాడినా, అలా కాకుండా ఆ అమ్మాయి కలిసి చూసి పొద్దుగూకులు నవ్వుతూ సో ఆ అమ్మాయిని కొంచెం డిస్టర్బెన్స్ చేయడం, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కొంతమంది ఎడ్యుకేషన్ పరంగా కూడా. సో ఇలాంటివన్నీ కూడా చాలా మంది ఆడపిల్లలు ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వీళ్ళు తగ్గించుకోవాలి, వీళ్ళు హ్యాపీగా ఉండాలి అంటే నేను చెప్పిన విధంగా మీరు కొన్ని హ్యాబిట్స్ అనేవి మీరు చేంజ్ చేసుకోవాలి. ఇంట్లో పేరెంట్స్ కూడా వీటిని చెప్పాలి. సో అవేంటి అని అంటే ఫస్ట్ పిల్లలకు చెప్పాల్సింది ఏంటి అంటే, అమ్మ పరాయి వ్యక్తులు ఎవరైనా మిమ్మల్ని బ్రెస్ట్ దగ్గర గానీ లేదా నడుము దగ్గర గానీ మిమ్మల్ని కిస్ చేసుకోవాలని చూసినా, లేదంటే కనిపించినప్పుడల్లా మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉన్నా, అలాంటి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేయకండి. సో ఎవరైతే ఆ పర్సన్ మిమ్మల్ని ఇలాంటి వా ఇలా చేస్తున్నారు మీతోటి, వాళ్ళకి దూరంగా ఉండండి అనని ఇది ఒక విషయం చిన్న వయసు నుంచి చెప్పాలండి ఆడపిల్లలకి. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే స్కూల్స్ కు వెళ్తూ ఉంటారండి, ఫ్రెండ్షిప్స్ ఉంటారు. ఏంటంటే ఆ ఫ్రెండ్షిప్ ఎలా ఉంటదంటే గుడ్ ఫ్రెండ్ బ్యాడ్ ఫ్రెండ్ అని రెండు ఉంటాయి. సో బ్యాడ్ ఫ్రెండ్స్ ఏంటి అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరుగా ఉంటది. సో అదే లైఫ్ స్టైల్ వీళ్ళకి కూడా వస్తూ ఉంటది. సో ఏంటంటే చిన్న పిల్లలు ఇద్దరూ మంచి పిల్లలే, కాకపోతే వీళ్ళు పెరిగే వాతావరణం వేరుగా ఉంటది. అలాంటప్పుడు చిన్న చిన్న హ్యాబిట్స్ అనేవి చేంజ్ చేయాలి పిల్లల్లో కూడా. ఫస్ట్ పిల్లలకి చెప్పాల్సింది ఏంటి అంటే పొలైట్ గా మాట్లాడడం. ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి ధైర్యం చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇబ్బంది పెట్టినప్పుడు, ఒక అబ్బాయి ఎవరైనా అమ్మాయిని ఇబ్బంది పెట్టినప్పుడు ఏం చేయాలంటే ఆ అమ్మాయి డేర్ చేసి పేరెంట్స్ గానీ, లేదంటే క్లాస్ టీచర్ గానీ, లేదంటే ప్రిన్సిపల్ గానీ ఎవరికో ఒకళ్ళకి వచ్చి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చే ధైర్యాన్ని స్కూల్లో టీచర్స్ గానీ, పేరెంట్స్ గానీ, లేదా రిలేటివ్స్ గానీ, ఫ్రెండ్స్ గానీ ఇవ్వాలి. ఇలాంటివి ఉంటేనే స్కిల్స్ పిల్లలు అనేది ధైర్యంగా ఉంటారు. ఆడపిల్లలు ఎక్కడా ఎటువంటి సూసైడ్లు జరగవు, రేపులు జరగవు.
మార్క్స్ తగ్గగానే డిప్రెషన్స్ లోకి వెళ్ళడం, కాలువల్లో దూకడం ఇలాంటివి చేస్తున్నారండి అబ్బాయిలు అమ్మాయిలు. ఇలాంటివన్నీ తగ్గాలి అంటే ఫస్ట్ వీళ్ళకి చిన్నతనం నుంచి ఈ good touch, bad touch, so ఏదన్నా మనకి ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా మనం దాన్ని ఎదుర్కోవాలి, అలాంటి స్కిల్స్ అన్ని మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పిల్లల లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు పేరెంట్స్ కానీ లేదా స్కూల్లో టీచర్స్ కానీ సో పిల్లలకి ఇలాంటివి చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.